హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్కి ఈజీగా తయారు చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి ఎగ్స్ని పగలగొట్టి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకుని ఇందులోనే పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకుని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఫ్రై చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. పావు స్పూన్ వెల్లుల్లి ముక్కలు, పావు స్పూన్ అల్లం ముక్కలు వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. 3 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఫ్రైడ్ రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇందులోనే పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పావు స్పూన్ ధనియాల పౌడర్, పావు స్పూన్ కారపొడి వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసినాం కదా, కారపొడి తగ్గించి వేసుకోవాలి. మనం వేసిన పౌడర్లన్నీ బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుని టమాటో ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇందులో టేస్ట్ కోసం పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ ఫ్రైని కూడా వేసుకుని ఒకసారి గెరిటతో బాగా కలుపుకోండి. ఎగ్ రైస్ తయారు చేయడానికి నేను ఒక చిన్న గ్లాస్ రైస్ తీసుకుని పొడి పొడిగా అన్నం తయారు చేసుకున్నాను. అన్నం ఇలా పొడి పొడిగా తయారు చేసుకుంటేనే ఎలాంటి ఫ్రైడ్ రైస్ అయినా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాంటి సాసులు అవసరం లేకుండా ఇలా సింపుల్గా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్కి ఇలా ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.